ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. ఆమేన్. దేవాది దేవుడైన యెహోవా పడిపోయిన వారందరికీ సహాయము చేసేవాడిగాను, మరి వారు అణగారిపోయి ఉంటే లేవనెత్తేవాడిగా ఉన్నాడు. ఈ లోకంలో దేవుని గురించి తెలియని వారు పడిపోయినప్పుడు వారు కృంగిపోతారు, అలసిపోతారు, ఎవరు నన్ను ఉద్ధరిస్తారా అని దుఃఖిస్తారు. కానీ నీవు నిజదేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు నీవు కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయములో ఈ విధంగా రాయబడింది, యెహోవా అతని చేయి పట్టుకుని ఉన్నాడు గనుక అతను పడిపోయినను లేవనెత్తబడతాడు. మరి మన నడకలను ఆయన స్థిరపరుస్తానని కూడా ఈ అధ్యాయంలో రాయబడి ఉన్నది. యెహోవా చేతనే స్థిరపరచబడును అని రాయబడి ఉన్నది. అందుకని నీవు లోకస్తుల వలె కృంగిపోయినప్పుడు, పడిపోయినప్పుడు వేదన చెందవలసిన అవసరం లేదు. మరి అలాగే చూస్తే నూట నలభై ఐదవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో ఎలా రాయబడి ఉన్నది, ఎప్పుడైతే నిజముగా మొరపెడతామో అప్పుడు తప్పక యెహోవా మనకి సమీపముగా ఉంటాడు అని. అలాగే చూస్తే తన యందు భయభక్తులు గలవారి కోరికను ఆయన నెరవేర్చును, వారి మొరను ఆయన ఆలకించి వారిని రక్షిస్తాడు అని రాయబడి ఉన్నది. ఎప్పుడైతే నీవు కృంగిపోయావో, ఎప్పుడైతే నీవు అలసిపోయావో, ఎప్పుడైతే నన్ను ఉద్ధరించేవారు లేరని అనుకుంటున్నావో, ఈ వాక్యాన్ని నీవు ధ్యానించినప్పుడు, నీవు నిజముగా మొరపెట్టినప్పుడు, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన నీకు సమీపముగా ఉండి నీ మొరను ఆలకించి నీకు విడుదల దయచేసి నిన్ను రక్షించటానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడు ఆ మహాదేవుడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న నీవు నేను ఏ దినము కూడా కృంగి అలసిపోకూడదని దేవుని వాక్యము పదే పదే అనేక మంది దైవజనుల ద్వారా, సేవకుల ద్వారా, సువార్తికుల ద్వారా మనకి వాక్యాన్ని తెలియపరచబడుతూ ఉంది. ప్రియ సహోదరుడా, సహోదరి, బల ప్రభావములు కలిగిన దేవుణ్ణి, మహిమ కలిగిన మహారాజుని నీవు నేను కలిగి ఉన్నావని ఎంతో ఆనందముతో మనము దేవుణ్ణి స్తుతిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మేము పడిపోయినప్పుడు లేవనెత్తే దేవుడివి, మమ్మల్ని ఉద్ధరించి కాపాడే దేవుడివి. మేము కృంగిపోయినప్పుడు, అలసిపోయినప్పుడు మమ్మల్ని రక్షించే దేవుడివి. నీకెప్పుడైతే మేము మొరపెడతామో అప్పుడు మా మొర ఆలకిస్తానంటున్నావు. మా నడతలన్నీ నీ చేతనే స్థిరపరచబడి ఉన్నవి అని కూడా చెప్పావు. అవును తండ్రి, మా చేయిని పట్టుకుని ఉన్నావు. అందుకనే మేము పడిపోయిన లేవనెత్తబడతామని నమ్మి విశ్వసించి మా రక్షణకు ఆధారమైన దేవుడు మాకు నిత్యము తోడున్నాడని ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థన ఆలకించి వినుచున్న వారికి మాకును నా తండ్రి అట్టి ధైర్యమును సమకూర్చమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.